Welcome back to Manrobo. ప్రముఖ కవి అందెశ్రీ గురించి ఇద్దరు ముఖ్యమంత్రుల మాటల్లో. ఈ వీడియో మీద మీ కామెంట్స్ పోస్ట్ చేయండి. Stay tune Manrobo.
వారి పుస్తకావిష్కరణకు రావడం అనేది యాదృచ్ఛికం, కానీ ఇది దైవ సందేశమే. ఎందుకంటే ఏ కోణంలో చూసినా ఈ పుస్తకావిష్కరణ నేను రావడానికి అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకంటే నేను పుస్తకావిష్కరణలు కానీ లేకపోతే ఇలాంటి కార్యక్రమాలు కొంచెం తక్కువనే, నేను రాజకీయ కార్యక్రమాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాను. అక్కడైతే మాకు స్వేచ్ఛ ఉంటుంది మాట్లాడడానికి, మేము మాట్లాడిందే అక్కడ ఫైనల్. ఇక్కడ అలా కుదరదు. ఆచి తూచి తూకం వేసి ప్రతి పదాన్ని ఒద్దిగా పేర్చి మాట్లాడాల్సిన పరిస్థితి ఉంటుంది. మళ్ళీ దీనికోసం చదువుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. అందుకే నేను ఎక్కువ అలాంటి కార్యక్రమాలకు వెళ్ళను. కానీ అందెశ్రీ గారు వారు ఖచ్చితంగా నాయనా నువ్వు రావాలి, నేను ఆత్మహత్య చేసుకోవాలని భావించినప్పుడు వారి నీడ నన్ను తాకింది, నా జీవితంలో గొప్ప మార్పు ఈరోజు అందెశ్రీని కాగలిగినని వారు చెప్పినప్పుడు తప్పకుండా వెళ్ళాలి, వెళ్ళి కలవాలి అని ఇక్కడికి వచ్చిన నేను రావడం మీ అందరినీ చూసిన తర్వాత నా నమ్మకం రెండింతలైంది. నిజంగా వారు గొప్ప వ్యక్తి. నేను స్వయంగా తెలుసుకునే అవకాశం వచ్చినా రాకపోయినా మీ అందరినీ చూసిన తర్వాత అందెశ్రీ నుంచి మొదలు పెడితే నూరి దత్తాత్రేయులు వరకు వారిని వ్యక్తిగతంగా అభిమానిస్తున్నారు అని అంటే ఖచ్చితంగా వారు ఆదర్శంగా తీసుకోవాల్సిన గొప్ప వ్యక్తి అని నేను ఈరోజు భావిస్తున్నాను.
జయ జయ హే తెలంగాణ పాట పాడింది. వాస్తవానికి అది అందెశ్రీ రాసిన, నేను అందెశ్రీని అడిగిన, అందెశ్రీ నువ్వు ఏదో తెలంగాణ మీద ఉండే ఒక గొప్ప భావంతో రాసినావు, దాన్ని కొంచెం మార్పు చేస్తాను, నేను ఉద్యమానికి అన్వయించి చెప్తా అంటే చెప్పు చేయాలని చెప్పి మళ్ళీ దాని అంతా కింది మీదికి చేసి నేను రాసిన. రాసిన రోజు నిజంగా గుర్తుకొస్తుంది, రాత్రి 3 అయింది కానీ దొరుకుతలేదు. తెలంగాణకు అన్ని ఉన్నాయని చెప్పాలి, అద్భుతంగా ఉంది తెలంగాణ అని చెప్పాలి, తెలంగాణ గొప్పగా ఉంది అని చెప్పాలి. చెప్పుడు మాటతో చెప్పదు కానీ పాటలు కష్టం కదా. పాట కట్టాన్ని మాత్ర పడాలి, దానికి డమక కలవాలి, అన్ని కలవాలి, వట్టి ఉండదు కదా, అర్థం కలవాలి, మళ్ళీ అది దరువుకు సమానంగా ఉండాలి కదా, లేకపోతే పాట రాదు, మాట పాట కాదు మాట అయిపోతుంది. ఏం చేద్దామని ఇలా కాదు పోయినా పొమ్మని చెప్పి మళ్ళీ రేపు కూర్చున్నాను అని చెప్పినాం. సీన్ వీళ్ళని తెలిపోయాను. నేను పోయి పొద్దున్న లేచి బాత్రూంలో పోయి గడ్డం తీసుకుంటున్నాను, అదే హమ్మింగ్ చేస్తున్నా పాట. నేను చిన్నప్పుడు వాడేది, ఈ మధ్య ఖరాబ్ అయిపోయినా కానీ అద్భుతంగా వాడేది, నేను చాలా అద్భుతంగా వాడేది. అయితే పాడమంటావా?
మేము పాడితే మీరు ఆగమవుతారు కదా అనవసరంగా, లాస్ట్ పాడదాం. ఆ పాట హమ్మింగ్ చేసుకుంటున్నాం మనసులో. బాత్రూమ్ పాటలు అంటారు కదా, బాత్రూంలో పాడితే ఎవడి కదా, మంచిగా మంచిగా నడిచిపోతుంది. బాత్రూమ్ పాటగాళ్ళు చాలా మంది ఉంటారు. బజార్లో పాడితే భయం, వీడేమనుకుంటారు వాడేమనుకుంటారు. బాత్రూంలో వాళ్ళు తల పెట్టుకున్న పాట నన్ను ఎవడు కొడతాడు. హమ్మింగ్ చేస్తున్నారు. హమ్మింగ్ చేసుకుంటూ గడ్డ గీస్తుంటే టక్కన ఫ్లాష్ వచ్చింది, ఇది కలుస్తుంది అనుకున్నాను. పోతున్నది పురిటిగడ్డ కాదు, ఏమంటే మన సిరి వెలుగులు విరజిమ్మే సింగరేణి బంగారం, అనువనువున ఖనిజాలే నీ తనువుకు సింగారం, చక్కనైన వన సంపద, సహజమైన వన సంపద, చక్కనైన పూల తోట, సిరులు పండే సారమున్న మాగానియే కథ నీయద.